హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. తమ్నేల్ చూశారు కదా, ఈరోజు వీడియో అంటే మీకు అర్థమైపోయింది. సందడే సందడి టాయ్ టాయ్ టాయ్. అదేనండి, ఫ్రెండ్స్తో నేను హార్వెస్ట్లతోని మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ వస్తే సందడే కదా. అలాగే మనకి హార్వెస్ట్లు చేస్తుంటే కూడా అంత సందడిగా ఉంటుంది. హార్వెస్ట్ అంటే కష్టానికి ప్రతిఫలం అన్నమాట. అది అది ప్రతిరోజు మాకు పండగేనండి. ఎలాగంటే ప్రతిరోజు ఇలాగ ఏ ఒకటి ఆకుకూరలో కూరగాయలు ఏ ఒకటి కోస్తూ ఉంటాము చక్కగాను, వాటితోని సందడే సందడి. అలాగే డైలీ మా ఫ్రెండ్స్ ఎవరో ఒకరు గార్డెన్ విజిట్ చేయడానికి, గార్డెన్ విశేషాలు తెలుసుకోవడానికి, గార్డెన్లో మొక్కలు ఎలా పెంచాలో తెలుసుకోవడానికి, ఆ సీడ్స్ కలెక్షన్కి, తర్వాత నాకు మొక్కలు కలెక్ట్ చేసుకోవడానికి చాలామంది ఫ్రెండ్స్ వస్తూనే ఉంటారు. అలాగే ఎవరు వచ్చినా కూడా కొంతసేపు సందడి చేస్తుంటాం. గార్డెన్లోకి వెళ్ళడం, కబుర్లు చెప్పుడు, ఇంట్లో కూర్చుండేది హాల్లో కూర్చుండేది ఏం లేదండి. అంతా కూడా గార్డెన్లోకి వెళ్ళిపోవడం, ఇంకా అక్కడే మొత్తం మొక్కల గురించి ముచ్చట్లు పెట్టుకోవడం, హాయిగా కొంచెం నాకు కొంతసేపు గడిపేసి వెళ్ళిపోవడం. కావాల్సిన వాళ్ళు మొక్కలు తీసుకుంటారు, వెళ్తారన్నమాట. అదేవిధంగా ఈరోజు వీడియోలో ఏంటంటే చక్కగా ఈరోజు మన చిక్కుడుకాయలు బాగా ఇప్పుడు సీజన్ కదండి, అందరి గార్డెన్స్లో ఫుల్గా వస్తున్నాయి. ఇదిగోండి మా గార్డెన్లో కూడా ఈ విధంగా వచ్చాయన్నమాట. నాకు లాస్ట్ ఇయర్ ప్లాంట్స్ నేను తీయలేదు, మొక్కలు పచ్చగా అందంగా ఉంటాయి కదా తీయనండి. నాకు ఇంచుమించు చిక్కుడు మొక్క ఒకటి రెండు సంవత్సరాలు 2-3 క్రాపులు తీసుకున్న తర్వాత అప్పుడు నేను అవే చనిపోతాయి, అప్పుడు తీస్తానన్నమాట. అలాగా ఇది లాస్ట్ ఇయర్ ప్లాంటు, ఎర్ర ఎర్ర చిక్కుడు, అంటే పూర్తిగా రెడ్ కాకుండా మెరూన్ సగం గ్రీన్ సగం కాంబినేషన్ కలర్లో ఉంటుంది చిక్కుడు. ఇవన్నీ చాలా పొడవుగా హెల్తీగా బాగా వస్తాయి. ఈ చలికాలంలో ఎక్కువ హార్వెస్ట్ చేసేది ఏదైనా ఉందా అంటే చిక్కుడుకాయలేనండి. విపరీతంగా అన్ని రకాల చిక్కుళ్ళు కూడా కాసేస్తాయి. సంక్రాంతి చిక్కుడు ఒకటే అంటాం కానీ సంక్రాంతి చిక్కుడు కాదండి, మామూలు అన్ని రకాల చిక్కుళ్ళు కూడా ఇప్పుడు చక్కగా అన్ని రకాల కూరగాయల చిక్కుళ్ళు అన్నీ బాగా వస్తాయి. అలాగే దాంతోపాటు చాలా ఫంగస్ కూడా బాగా వస్తుందండి చలికాలంలోనే. అదేంటి ముఖ్యంగా బూడిద తెగులు, తర్వాత పేనుబంక అసలు నల్లగా పట్టేస్తుంది చిక్కుడుకాయలు పేనుబంక ఇవన్నీ కదా. అలాగే మాకు అసలు పందిర్లు ఎక్కి కొయ్యాలి కాబట్టి ల్యాడర్ని ఎక్కువ వాడుకుంటామండి. దీనిలోకి నిలబడి చక్కగా కోసుకుంటాము. మీరు ఎప్పుడు స్టూల్లో వేసి కొయ్యకండి ఎప్పుడూను. మాకు పందిర్లు ఇలా హైట్గా ఉంటాయి, చక్కగా ల్యాడర్ వేసుకునే విధంగా కట్ చేస్తాము. దానికి మా వారు ఎక్కువ హార్వెస్ట్లు ఎక్కువ మా వారే చేస్తారండి, ఆయనే కోస్తున్నారు ఇప్పుడు. చక్కగాను ల్యాడర్ వేసుకొని ఎక్కడెక్కడ ఉన్నవన్నీ కూడా తీసేస్తూ ఉంటే నేను వీడియో చేస్తున్నాను అనమాట కింద నుంచి. ఇవన్నీ మా పందిర్లు మొత్తం బ్యాంబోతో వేసుకుంటాం కదా, ఎక్కువ ఐరన్ వాడకూడదండి పందిర్లకి ఎప్పుడూ కూడాను. ఐరన్ వాడితే వేడికి, ఐరన్ వేడికి మొక్కలు సఫర్ అవుతాయి అన్నమాట. అందుకు నేను బ్యాంబోస్ వేసుకుంటాం, ఐరన్ రాడ్ సపోర్ట్ తీసుకుంటాం అంతవరకే. అలాగే చిక్కుడు పేనుబంక గురించి అనుకున్నాం కదండి. ఇదిగో మొత్తం ముందు అంతా హార్వెస్ట్ చేసేసి కూరగాయలన్నీ తీసేసిన తర్వాత బాగున్నాయన్నీ కోసేసుకుని బాగలేనివన్నీ కట్ చేసి పారేసి చక్కగా గోమూత్రం స్ప్రే చేసేస్తామండి. లీటర్కి 10 ml old గోమూత్రం హ్యాపీగా పోద్ది. నాకైతే అదే మంచి రెమెడీ నాకు. అలా గోమూత్రంతో గత్తంతో చేసిన కూరగాయలు కూడా మనకి హెల్త్కి మంచిది అనమాట. అందుకు నేను ఎక్కువగా అవే ప్రిఫర్ చేస్తాను. సాయిల్కి ఏమో గత్తమును, స్ప్రేయర్కి ఏమో గోమూత్రమును. అది ఇలాగా ఈరోజు ఫ్రెండ్స్ కూడా వస్తామన్నారు. మీరు చాలా వీడియోస్లో చూస్తున్నారు, ప్రతి వీడియోలో నాకు ఫ్రెండ్స్ ఉంటూనే ఉంటారు. అదే గార్డెనింగ్ ఫ్రెండ్స్ అండి, ఫ్రెండ్స్ అంటే మామూలు ఫ్రెండ్స్ కాదు, నాకు గార్డెనింగ్ ఫ్రెండ్సే ఎక్కువ ఉంటారనమాట, మొక్కలు పెంచే వాళ్ళే. అవి వాళ్ళ అనుభవాలు, నేను వాళ్ళ గార్డెన్కి వెళ్తుంటే వాళ్ళు మన గార్డెన్కి వస్తూ ఉంటారు. వాళ్ళ గార్డెన్కి వెళ్ళినప్పుడు వాళ్ళ గార్డెన్ వీడియో తీసి పెడుతూ ఉంటాను కదా. అలాగే మన గార్డెన్కి వచ్చినప్పుడు ఇలాగ మొక్కల గురించి చక్కగా తెలుసుకుంటారనమాట. ఇక్కడ <clears throat> ముఖ్యంగా బాగా అసలు మాకైతే పేనుబంక ఎక్కువగా వచ్చిందండి. ఇది ఎందుకు అనుకుంటున్నారు? ఈ సంవత్సరం మాకైతే విజయనగరంలో కొంచెం మంచు ఎక్కువ పడుతుందండి విజయనగరంలో. మరి మిగతా ప్రదేశాలు మా ఉత్తరాంధ్ర అంటే ఇంచుమించుగానే ఒకలాగే ఉంటుంది. మరి మిగతా ఊళ్ళో ఎలాగుందో కానీ మంచు ఎక్కువ వలన ఏమో మరి బూడిద తెగులును కొంచెం పేనుబంక వస్తుంది. మనం ఏది వచ్చినా కూడా మనం ఫార్మింగ్లో మాత్రం మొక్కలు పెంచడంలో మాత్రం తగ్గేదేలే. అవి వస్తూనే ఉంటాయి, మనం క్లీన్ చేస్తూనే ఉంటాం, పని చేసుకొని వెళ్ళిపోతూనే ఉంటాం అన్నమాట. అలాగా మొత్తం చూశారు కదా, మాకు మొత్తం చిక్కుడు పాదులు మొత్తం అల్లేసి క్రాప్ కరెక్ట్గా వస్తుంది. నాకు 4 రోజులకు ఒకసారి 1 కేజీ కాయలు వస్తున్నాయండి. 1 కేజీ వస్తుంటుంది, వారానికి 1 కేజీ అయినా వస్తున్నాయి. చక్కగా హ్యాపీగా సరిపోతున్నాయి నా కూరకి. డైలీ వచ్చినా తినలేం కదా, బోర్ కొట్టేస్తుంది. అలాగని ఎక్కువ డైలీ రావాలంటే ఎక్కువ మొక్కలు అయిపెట్టాలి. ఆ ఎక్కువ మొక్కలు అయిపెట్టేసామంటే మిగతా కూరగాయలు రావు. అందుకు నేను ఏంటంటే అన్నీ మాకు ఇంటి ఖర్చుకు సరిపడగా రెండు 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 మొక్కలన్నీ అలాగా ప్లాన్డ్గా పెట్టుకుంటాను. ఒక్కోసారి అవి ఇంకా అయిపోతుందంటే వేరే దగ్గర సీడ్స్ నేను పెట్టుంచుకుంటాను. ఈ మొక్కలు తీసేసిన తర్వాత అవి పెట్టేస్తాం అన్నమాట. ఆ విధంగా మనం ప్లాన్ చేసుకుంటే ఎప్పుడు మనం రైతు బజార్కి వెళ్ళక్కర్లేదు, కూరగాయలు కొనక్కర్లేదు. అలాగే ఈ కాయలు కోసినప్పుడు కూడా వీటికి ఎప్పుడు పండాకులు ఎండాకులు అసలు ఉంచకూడదండి. ఇదిగోండి మొత్తం హార్వెస్ట్ చేసేస్తాం మొత్తం అంతా కూడాను. ఇవి వచ్చాయండి చిక్కుడుకాయలు, చక్కగా కూరకు సరిపోతాయి మాకు హ్యాపీగాను. ఎంత ఫ్రెష్గా హెల్తీగా ఎంత బాగున్నాయండి. అలాగే పేను బంక అన్నాను కదా, ఇదిగోండి ఈ విధంగా అనమాట. ఇవన్నీ కట్ చేసి పారేసామండి. వీటి గురించి ఎక్కువ ఎక్కువ మీరు భయపడక్కర్లేదు. కట్ చేసి పారేయడం చూసుకోకపోతే ఇలా కావచ్చు, స్టార్టింగ్లో చూసుకుంటే ఇది ఎక్కువ రాదండి. మేము మధ్య అంతా కొంచెం ఫంక్షన్స్ అటు ఇటుకు వెళ్ళిపోవడం వల్ల చూసుకోలేకపోయాము, అందుకే ఇలాగ వచ్చాయన్నమాట. కానీ వచ్చిన కాడికి చాలు కదండి. ఇప్పుడు పాడైనాటి గురించి బాధపడే బదులు వచ్చినాటికి చాలా ఒక్కొక్కటి ఎంత పొడవుగా పెద్ద హెల్తీగా ఎంత బాగా వచ్చాయి కదండి, సూపర్ టేస్ట్గా ఉంటాయి. అలాగే ఇక్కడ వంకాయలు కూడా కట్ చేద్దామండి. వంకాయలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఎక్కువ ముదిరితే బాగోద్దు. చక్కగా నాకు ఇవి చూస్తుంటే వీటిని గుత్తి వంకాయ చేసుకోవాలనే అనిపిస్తుందండి. ఇంతకీ ఈ మొక్క ఎక్కడుంది అనుకుంటున్నారు? మీరు షార్ట్ వీడియోలో అక్కడ చూసే ఉంటారు, ఒకే టబ్లో 3 మొక్కలు వంగ మొక్కలు అని పెట్టాను కదండి, అదేనండి ఇది. మూడు రకాల వెరైటీస్ దాంట్లో పెట్టాను. చాలా చక్కగా బాగా వస్తున్నాయి. గ్రీన్ కలర్ ఉందని నేను హార్వెస్ట్ చేసింది, ఇదేమో వైట్ కలరు, అదేమో లైట్ గ్రీన్ ఒకటి, వైట్ ఒకటి, డార్క్ గ్రీన్ ఒకటి, అలా అనమాట. అంటే మనం నారు పోసినప్పుడు ఇవన్నీ అలాగ వచ్చేస్తూ ఉంటాయి.
అవి మామూలు పెట్టేస్తే ఇవి రకరకాలుగా వచ్చాయన్నమాట. ఎలా వచ్చినా కూడా ఆర్గానిక్ చాలా హ్యాపీ. ఫ్రెండ్స్ అన్నాను కదండి, వీళ్ళ అల్లరి చూడండి బాబాయ్, గార్డెన్ అంతా కూడా వీళ్ళ అల్లరి చూడండి ఎలాగా వచ్చి ఇటు ఇటు వచ్చి అటు వచ్చి ఫోటోలు తీసుకునే వాళ్ళు ఒకరు, వీటి గురించి తెలుసుకునే వాళ్ళు ఒకరు, అడిగే వాళ్ళు ఒకరు, ఇదే మొక్క అదే మొక్క, ఇది మా ఇంట్లో లేదు, ఇది మాకు కావాలి, అది మీకు ఇస్తాం, ఇది ఇది ఏనండి అసలు సందడి సందడి. ఇంకా ఫ్రెండ్స్ వస్తే మాత్రం గార్డెన్ అంతా ఇదిగోండి ఫోటోలు వీడియోలు తీస్తుంది తను, హేమలత తన పేరు. అమ్మాయి చక్కగా వీడియోలు తీసుకుంటుంది, చాలా బాగుంది అని. అలాగే ఇంక మిగతా వాళ్ళు మిగతా ఏరియాస్లో వాళ్ళు కవర్ చేసి చూసుకుంటున్నారు. ఇక్కడ ఇలా ఈవిడ రామలక్ష్మి అండి ఈవిడ పేరు. ఈవిడ చక్కగా ఆవిడ చూడాల్సిన ఆవిడ చూస్తున్నారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి, కొంతమందికి కూరగాయల మొక్కలు ఇష్టం, కొంతమందికి క్రాటన్స్ ఇష్టం, కొంతమంది పసుపు మొక్కలు. వీళ్ళు పసుపు ఇలా కూడా పండిస్తారా అనేసి వీళ్ళు అంతా ఒక చర్చ అయిపోతుందండి ఇక్కడ, రచ్చ రచ్చే. ఇంకా గార్డెనింగ్ ఫ్రెండ్స్ అందరం కలిసాము, గార్డెన్లో కలిసామంటే ఇంకా అలా ఉంటుందన్నమాట మా హ్యాపీనెస్. అసలు ఇంకే విషయాలు రావండి మధ్యలోకి, ఇక్కడ ఈ విషయాలే వస్తాయి, మొక్కల గురించే తప్ప ఇంక అసలు ఏమి మాట్లాడుకోము. ఎంత సందడిగా ఉంటుందంటే మొక్కలది సందడి అలా ఉంటుందండి. కబుర్లు, జోకులు, కామెడీ అంతా కూడా అనమాట. ఓకే అండి, అసలు వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఏం చెప్పుకుంటున్నారో విందాం ఒకసారి. రండి ఒకసారి విందాం.
అందరూ హ్యాపీగా గార్డెనింగ్ చేయండి, హ్యాపీగా ఉండండి, మీ కుటుంబంతో మీరు చక్కగా గార్డెన్లో గడపండి, అంతే.
హాయ్ వ్యూయర్స్, ఈరోజు మనం లక్ష్మీ గారు టెర్రస్ గార్డెన్స్కి వచ్చున్నాము. మాకు ఈవిడ ఎలా పరిచయం అంటే మా ఫ్రెండ్స్ వల్ల మాకు చాలా పరిచయం అయ్యారండి. అయితే ఈవిడ డాబా పైన గార్డెన్ ఏదో మెయింటైన్ చేస్తున్నారంటే మేము ఏదో అనుకున్నాం, కానీ ఇక్కడికి వచ్చి చూసాక అసలు మేము షాక్ అయిపోయామండి. మేమేదో కొన్ని మొక్కలు జనరల్గా పెంచుకున్నట్టు పెంచుకుంటారు అనుకున్నాం, కానీ ఇక్కడ చూస్తే ఇంకా టోటల్గా ఒక గార్డెన్ తెచ్చి పెట్టేసినట్టుందండి. యాక్చువల్గా అయితే మనం 4-5 మొక్కలు ఇంట్లో పెంచడానికి ఎంతో విచార పడుతుంటాం కదండి, మట్టి లేదు, మాకు ఎండ రావట్లేదు. ఇలా కాకుండా మనకి ఈవెన్ మట్టి లేకపోయినా ప్లేస్ లేకపోయినా టెర్రస్ని ఇలా యూజ్ చేసుకోవచ్చని ఈవిడ బాగా నిరూపించారండి. అది నెక్స్ట్ వీటికి మనం అనుకునేటట్టు పెద్ద సాగు కూడా అవసరం లేదు. ఇలాగా యూజ్లెస్ అయిన ప్లాస్టిక్ సామాన్లు లేదంటే ఏవైనా బాటిల్స్ అని చాలా చిన్న చిన్న ఐటమ్స్తోనే, మరీ ఖరీదు కాకుండా ఇలా యూజ్లెస్ అయిన ప్లాస్టిక్ బాటిల్స్, బకెట్స్ మనం వాడని వాటితో
అంటే ఇవి ఇలాగా వాడడం వలన మన స్క్రాప్ తగ్గించవచ్చు, భూమిలో ప్లాస్టిక్ పంపించడం తగ్గుద్ది, పాడైపోయే వరకు కూడా మన దగ్గరే ఉంటాయి, విచ్ఛిన్నం అయిపోయే వరకు కూడాను.
స్క్రాప్ తగ్గుతుంది, ప్లాస్టిక్ మనకి ఇలా మండుతుంది కనుక ఎన్ని రోజులైనా ఇందులో యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్లాస్టిక్ కన్సంప్షన్ కూడా తగ్గుతుంది, చాలా బాగుందండి.
తగ్గించిన వాళ్ళం అవుతాం.
చాలా రేర్ ప్లాంట్స్, నేనైతే ఎక్కడ చూడలేదండి. నాకు ప్లాంటింగ్ అంటే చాలా ఇష్టం, కానీ మాకు సొంత ఇల్లు కాకపోవడం, వీలైతే నాకు సొంత ఇల్లు అయితే కంపల్సరీ నేను ఇలా చేసుకోవాలని అయితే ఆశిస్తున్నానండి.
చెయ్యమ్మా ఈసారి మీకు సొంత ఇల్లు ఉన్నప్పుడు, లేదంటే ఎంతో కొంత మీరు గార్డెనింగ్ చెయ్యండి, హ్యాపీగా ఉండండి.
లక్ష్మి గారి కంపల్సరీ ఇలా చేసుకుంటానండి. నాకైతే నచ్చింది. మనకి ప్లాంట్స్ వల్ల ఎక్సర్సైజ్ అయిపోతుందండి. మెయిన్ పెద్ద పనేం కాదు మనకి. ఒక పని ఈ ప్లాంట్స్ పెంచుకుంటే మీకు యోగా, వాకింగ్ అలాంటి అవసరమే ఉండదండి ఇంకా.
అక్కర్లేదు, అస్సలు అక్కర్లేదు.
నెక్స్ట్ మనకి ఆక్సిజన్ అండి, బయట ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు, పార్కులకి వెళ్ళాల్సిన అవసరం.
పార్కులకి వెళ్ళక్కర్లేదు, ఏం వెళ్ళక్కర్లేదు.
చాలా పీస్ఫుల్ గా మార్నింగ్ ఈవినింగ్స్ ఇక్కడ స్పెండ్ చేయడానికి కూడా చాలా బాగుంటుందండి.
ఓకే అమ్మా, thank you. మీరు ఎప్పుడైనా కూడా ఇల్లు కట్టుకున్నా ఏదైనా కూడా గార్డెనింగ్ ప్లాన్ చేయండి.
Thank you. మీ దగ్గరికే వస్తాం మేడం, మీరు సజెస్ట్ చేయండి.
Happy gardening.
చాలా రేర్ ప్లాంట్స్ మేడం, నేనైతే ఎక్కడ చూడలేదు, చాలా రేర్.
చూశారు కదా ఫ్రెండ్స్, వాళ్ళు వాళ్ళ అభిప్రాయాన్ని ఎలా తెలియచేశారో. అలాగే సాయంత్రం వచ్చానండి పైకి. సాయంత్రం చూసా, ఇక్కడ ఆనపకాయ ఒకటి చాలా చక్కగా ముద్దుగా ఉంది. ఇంకా ఎక్కువ రోజులు ఉంటే ముదిరిపోతుందని కట్ చేద్దామని వచ్చాను. ఆ ఆనపకాయ పక్కన అదే సొరకాయ అంటారు కదా, సొరకాయ మా ప్రాంతంలో విజయనగరం వాళ్ళందరూ ఆనపకాయ అంటారు. అయితే అక్కడ చూడండి సూర్యుడు కూడా అస్తమిస్తున్నాడు కరెక్ట్గా. అక్కడ అస్తమిస్తున్న సూర్యుడు, ఇక్కడ ఆనపకాయ భలే ఉంది కదా. అలాగే ఇక్కడ కూడా గిన్నెమాలతి పువ్వులు కూడా నాకు స్టార్ట్ అయ్యాయండి పందిరి మీద. ఇదిగోండి ఇవన్నీ గిన్నెమాలతి ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు మనం దీన్ని హార్వెస్ట్ చేసేద్దామండి ఆనపకాయని. ఆనపకాయ మొక్క తెలుసు కదా మీకు, ఇక్కడ ఉంటుంది. నాకు ఇలా పెరిగి ఆర్చి మీద పెరిగింది గ్రీన్ ఆనప మొక్క. దాని కాండం కూడా చాలా గ్రీన్గానే ఉంటుందండి. ఇక్కడ ఉంది, ఇంతకుముందు చూసారు మీరు. ఇంకో రెండు కాయలు కూడా మీరు షార్ట్స్లో చూసారు, పెద్ద వీడియోలో చూసారు అని చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం కట్ చేయకపోతే ముదిరిపోతుంది. నేను చెక్కు తీసి కూర చేస్తానండి. దీనికి ఆ చెక్కులు కూడా నేను ఆ తొక్కలు నేను పచ్చడి చేసేసుకుంటాను. సాంబార్లో అయితే తొక్కతో కలిపి వేస్తానండి, ఎందుకంటే మనం పండించుకుంటుంది ఆర్గానిక్ కదండి. అసలు మీరు కూడాను ఆనపకాయకి కూర అయితేనే చక్క తొక్కలు తీయండి. ఆ తొక్కలు చక్కగా మన బీరకాయ తొక్కలాగా టమాటో పచ్చిమిర్చి చేసి పచ్చడి చేసేసుకోండి. సాంబార్కి వేసేటప్పుడు అయితే మనం ఎక్కువగా ఉడికిస్తాం కాబట్టి అస్సలు మరి మనం దాన్ని తొక్క తీయక్కర్లేదండి. తొక్కతో కలిపి తింటే చాలా మంచిది, బాగుంటుంది కూడా, టేస్టీగా చక్కగా ఉడికిపోయి బాగానే ఉంటుంది. అమ్మయ్య కట్ చేసేసాను చూడండి బాబు, ఎంత హ్యాపీగా ఉందో. బరువుగా భలే ఉంటాయండి అసలు, లేతగా అసలు. దీన్ని పులుసు పెట్టుకున్నా, కూర చేసుకున్నా, హల్వా చేసుకున్నా మన ఇష్టం. గుచ్చి చూసాను, మెత్తగా భలే ఉంది. ఇంకా పెరుగుద్దేమో అనుకున్నాం కానీ ఇంకా ఎక్కువ ఆశించితే ముదిరిపోద్దేమో, టేస్ట్ మారిపోద్ది, అదొక భయం అనమాట. దీన్ని చక్కగా నూగు ఉంది, దాని నిండా నూగుందనమాట. అలాగే మాకు ఇక్కడ పక్కన పూలు చూడండి, ఎలాగ ఎంత బాగున్నాయి గుర్తుపట్టారు కదా. ఇవి గార్లిక్ వైన్ ఫ్లవర్స్, వింటర్లో అది బాగా బ్లూమ్ అవుద్ది. అలాగే పక్కన ఇది అలమండ ప్లాంట్, ఇందులో ఆ పువ్వులు ఏంటి అనుకుంటున్నారు, అదిగోండి ఆ చివరి నుంచి ఆ కొమ్మ ఇలా వచ్చేసి ఇక్కడ ఫుల్ బ్లూమ్ అయిపోయిందండి. అలాగే ఇంకొంచెం నాకు గోధుమ గడ్డ ఒకటి ఇంతకుముందు నాకు ఏసీహెచ్ గార్డెనింగ్ ప్రియా గారు వచ్చి హార్వెస్ట్ చేసి పెట్టారు. తర్వాత నేను కూడా తీసాను. ఇప్పుడు మూడోసారి అండి ఇది. నేను ప్రీవియస్ వీడియోలోకి వెళ్తే గోధుమ గడ్డ ఎలా పెంచుకున్నాను, ఎలాగ మొత్తం గోధుమలు వేసిన దగ్గర నుంచి జ్యూస్ చేసేంత వరకు కూడా నేను వీడియో చేశాను, అది చూడండి. ఇప్పుడు నేను ఇది మూడోసారి కట్ చేయడం అండి. ఇది గ్రాస్ అంతా కూడా మూడోసారి నేను కట్ చేస్తున్నది. ఈరోజు హార్వెస్ట్లు అన్నీ చూసారు కదా, ఇవన్నీ మా హార్వెస్ట్లు. వంకాయలు కట్ చేశాను, ఆనపకాయ కట్ చేశాను, చిక్కుడుకాయలు ఏరుకున్నాము. అలా గార్డెన్లో ప్రతిరోజు ఏదో ఒక మూల అలా ఇంట్లో ఖర్చుగా ఎవరికి ఇవ్వడానికి వీలు కాకపోయినా కూడా మన ఇంటి ఖర్చుకు మాత్రం చక్కగా సరిపోతాయండి హ్యాపీగాను. ఈ గోధుమ గడ్డ అంతా నేను ఈ విధంగా కట్ చేసాను. చక్కగా ఇంకా కింద ఉంది, చూద్దాం అది కూడా నెక్స్ట్ వస్తుందో రాదో. నాకు ఇప్పటికే 3 సార్లు వచ్చిందండి. ఈ గ్రాస్ ముగ్గురు సరిపోతుంది అనమాట. ఒకసారి తీసింది ముగ్గురు సరిపోతుంది. అది నేను చక్కగా జ్యూస్ చేసేసి ఈవినింగ్ 4 o'clock కానీ ఉదయం 11 o'clock కానీ నేను తాగుతాను అనమాట. నేను మా వారు కూడా తాగుతాము. చాలా ఈజీగా ఉంటుంది, ఈజీగా పండి మంచి జ్యూస్ అనమాట ఇది. ఇది తాగితే బ్లడ్ పడుతుందటండి, చాలా మంచిది. గుప్పెడు ఇది ఎంత అనుకుంటే మొత్తం 3 స్పూన్లు గోధుమలు ఎంత వస్తుంది అనమాట. నాకు ఇది మూడోసారి చాలా ఎక్కువ వచ్చింది కదా, నలుగురు కూడా సరిపోవచ్చు, ముగ్గురు కన్నా నలుగురు కూడా సరిపోతుందండి. అలా వేస్ట్ అట్ట బాక్స్లోనే వేసాను. ఎంత గోధుమ గడ్డ వచ్చింది. మంచి హెల్త్కి మంచిది, చాలా మంచిది కదండి. ఇది తాగితే బ్లడ్ పడుతుంది, బ్లడ్ తాగినట్టేనంట. అంత డైరెక్ట్గా అంత క్లీన్, మన ఉన్న పాత బ్లడ్ని క్లీన్ చేసి కొత్త రక్తం పడుతుందని చెప్తున్నారు. అలాగే ఈ వీడియో మీకు చూసిన వాళ్ళందరూ మీకు ఇది నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.